Welcome to GK News9. Shri Sitaramanjaneya Swamy దేవాలయం, బైపాస్ రోడ్డు, బతుకమ్మ గ్రౌండ్, మార్కండేయ నగర్, కరీంనగర్లో ఉన్న దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అశేష జనవాహిని మధ్య ఘనంగా నిర్వహించారు. కన్యాదాతలుగా గ్రానైట్ కంపెనీ వ్యాపారస్తుడు జుట్టు తిరుపతి దంపతులు మరియు వరుని పక్షమున కరీంనగర్లోని ఓ ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ అండ్ డైరెక్టర్ ముద్దసాని రమేష్ రెడ్డి దంపతులు వ్యవహరించారు. సీతారాముల కళ్యాణం తిలకించడానికి కరీంనగర్ మరియు పరిసర ప్రాంతాల నుండి సుమారు 1500 మందికి పైగా భక్తులు హాజరయ్యారు. దేవస్థాన కమిటీ వారు ఏర్పాటు చేసిన అన్నప్రసాదాలను స్వీకరించారు. ఈ సీతారాముల కళ్యాణానికి భక్తులు వారికి తోచిన విధంగా సహాయ సహకారాలు అందించారు. శ్రీ సీతారాముల కళ్యాణాన్ని ఉద్దేశించి దేవస్థాన కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ దేవస్థానానికి ఉన్న ప్రత్యేకతలు తెలిపారు.
అలంకరణార్థం గంధోర్భూరిత్తాంతకలశే గంధద్వారాం దరాదర్శాం నిత్యపుష్టాకరేశే ఈశ్వరేకం సర్వభూతానాం తామో శ్రియం దివ్యశ్రీమర్పయామి. కళ్యాణం చేస్తున్నారు కదా, మరి అక్కడ మొత్తం అన్ని సపరివారంగా వచ్చారా, అన్ని సిద్ధం చేశారా, మరి పురోహితుడు వచ్చాడా అని చెప్పేసి ఆ విక్షేశ్వరుడు ఇక్కడికి వచ్చి పంపించి వచ్చిండు. వచ్చి అన్ని చూసుకున్నాడు, ఏర్పాటు చూసుకొని మరి అయ్యా మూర్తి నమః, శ్రీ లక్ష్మీనారాయణభ్యా నమః, ఉమామేశభ్యా నమః, వాణి అన్నగభ్యా నమః, శ్రీ వృందభ్యా నమః, అంజనీవష్టభ్యా నమః, రాజోదాభ్య నమః, క్రోధాభ్య నమః, మాతాపితృదేవతాభ్య నమః, సీతారాభ్య సర్వేభ్య నమః, దేవో మహేశ్వర గురుసాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం మంగళమూర్తి నమః. మా చెంబులో నీళ్ళు మూసల కళ్ళకద్దుకోండి. ఆజమ్య ప్రాణాజమ్య నేత్రాజమ్య కేశవాయ స్వానారాయణ స్వమాధవాయ స్వగోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, విక్రమాన పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, దక్షిణాసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః ఇది ప్రార్థనా పురస్కారం సమర్పయామి. అది ఇక్కడ వైష్ణవ సాంప్రదాయంలో విక్షేశ్వరుడు అంటారు. అర్థమైందమ్మా? వైష్ణవ సాంప్రదాయంలో విక్షేశ్వరాలను చేస్తుంటాం. కాబట్టి మనము కళ్యాణం అంతా భద్రాచలంలో ఏ విధంగా జరుగుతుందో ఆ సాంప్రదాయ ప్రకారం కళ్యాణం ఇక్కడ జరుగుతుంది. అర్థమైందమ్మా? కాబట్టి నన్ను అక్షంతలు తీసుకో. ఓం అర్ఘ్యరూపిణ్యే నమః, శ్రీ అర్ఘ్యరూపిణ్యే నమః, గంగపుత్రే నమః, పాద్యరూపిణ్యే నమః, సత్యమృతరూపిణ్యే నమః, ఆచమన్యామి పురణాస్థానస్థానీయం. ఓం శాంతి శుద్ధరూపిణ్యే నమః, ఓం శుద్ధోదక పూర్వే నమః. నీళ్ళు వేసి గంధం పెట్టడానికి అలంకరణార్థం శోహన దాహన ప్లావన కింక అర్ఘ్యపాత్ర గృహీత్వాః తస్మిన్ విరాజే దత్యం గంధపుష్పధూపదీప పుష్పము గంధము అంటించి అధాంతస్య ఓం తోం ఓం ఘంటాయ ఘంటాయ నమః, ధూం ధూమర్ఘాయ నమః, ఓం రంగజ్యోతే నమః, శ్రీమాం సూర్యోదయానుకశ్వనేమితః ఓం శ్రీమన్ ఘంటానాదివతాభ్యమాన మంగళాజుంచోం హిరణ్యపాత్రే కదా బ్రహ్మణపాతే ధూమాగ్రాపయామి.
ఓం కలశస్సమకే విష్ణు కంఠే రుద్ర సమాదనామూలే దుస్థితోర్మణ కుక్షోర్సాగరా సప్తాదీపా సుందరః ఋగ్వేదవేదో సామవేదో నమః అంగై చేతా సర్వే కలశద్వాస్తాపో వాధికం సమానా విరాడా దేవతా పంచకలశే గంగే చమ్నే చే గోదావరి నర్మదా సింధు కావేరి జలే సన్నిధికం కలశారాన పూజాన కలశే గంధపుక్షాం ఆభరణాం సమర్పయామి. ముక్కురమి నమస్కారం చేసుకోండి. కలశోభాస ముఖోభాస ప్రసన్నో వరదో భవ. సల పుష్పంతో మాలతో నెత్తిమి చల్లుకోండి. అపవిత్రో పవిత్రో వా సమస్తాంగదో వాం యస్మరేత్ పుండరీకాక్షం సమాభ్యంతర పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ నమో నమః.
హిందూ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. గత 6 సంవత్సరాలుగా స్థానిక మార్కండేయ నగర్ బతుకమ్మ గ్రౌండ్ లో ఉన్నటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో మేము ఘనంగా స్వామివారికి కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఈ భక్తులందరూ కూడా చాలా వరకు సహకరిస్తున్నారు. మాకు చాలా ఆనందం ఏంటంటే, ఇది 26 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి దేవాలయము. గత కొన్ని సంవత్సరాలుగా సరైన పూజ అట్లాంటివి జరగలేదు. కానీ గత 6 సంవత్సరాలుగా మేము ప్రతి సంవత్సరము స్వామివారికి కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నాం. అలాగే గత సంవత్సరంన్నరగా నిత్య ధూపదీప నైవేద్యాలు కూడా నిర్వహిస్తూ స్వామివారి యొక్క ఆలయాన్ని చాలా విశేషంగా అభివృద్ధి చేయాలని ఆలోచన అందరి భక్తుల్లో ఉంది. కాబట్టి వారి యొక్క సంకల్పం మేరకు మేమందరం కూడా చాలా స్వామివారి సేవలో తరించాలని ప్రయత్నం చేస్తున్నాం. దీనికి చాలా మంది భక్తులు కూడా సహకరించడానికి ముందుకొచ్చేవారు ఉన్నారు. ఈ మధ్యలో మనం కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. గత సంవత్సరం శ్రావణ మాసంలో మనము హనుమాన్ చాలీసా పారాయణ 41 రోజులు చేశాం. ఈ సంవత్సరము శ్రావణ మాసంలో 21 రోజులు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరిగింది. అందులో ఒక రోజు 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేశాము. అలాగే ఈ దేవాలయం యొక్క అభివృద్ధిని జరగడం కొరకు మాకు విశేషంగా చిలుకూరు శివాలయం యొక్క ప్రధాన అర్చకులైనటువంటి శ్రీ సురేష్ ఆత్మారాం మహారాజ్ గారు మాకు చాలా మర్యాదగా, అంటే చాలా విషయాల్లో వారు సహకరిస్తున్నారు. వారి యొక్క ఆశీర్వాదం మాకు ఉన్నది. నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో కూడా వారు వచ్చారు. వారు మాకు ఆశీ ప్రసంగం చేశారు. వారి ఆశీర్వాదాలు ఉన్నాయి, వారి యొక్క మార్గదర్శనం కూడా ఉంది, వారి సహకారం కూడా లభిస్తుందని మాకు 100% సంపూర్ణ విశ్వాసం కూడా ఉంది. కాబట్టి మేము త్వరలోనే ఈ దేవాలయ ప్రాంగణాన్ని కరీంనగర్లోనే అత్యంత ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మికంగా మంచి క్షేత్రంగా మార్చే ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నానికి అందరినీ సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ ఈ గ్రౌండ్ లో చాలా వరకు మనకి అన్ని రకాలైనటువంటి ఈ కాలనీకి సంబంధించిన అన్ని రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ ఇక్కడ జరుగుతాయి.
మామూలుగా ప్రతి సంవత్సరము బతుకమ్మ సందర్భంలో నవరాత్రోత్సవాలు, దుర్గా నవరాత్రోత్సవాలు ఇక్కడ జరుగుతాయి. బతుకమ్మ పండుగ పెద్ద ఎత్తున రామ్నగర్, మంకమ్మతోట నుంచి కూడా ఇక్కడికి మహిళలు వచ్చి ఇక్కడ బతుకమ్మ ఆడుకోవడం జరుగుతుంది. అలాగే రామ్లీలా కూడా ఇక్కడ చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది భక్తులు ఇక్కడికి తరలివచ్చి ఇక్కడ రామ్లీలా కార్యక్రమాన్ని పాల్గొనడము, వీక్షించడం జరుగుతుంది. చాలా కోలాహలంగా అన్ని కార్యక్రమాలు జరిగే కార్యక్రమం. మళ్ళీ ఈ గ్రౌండ్ కూడా పిల్లలకి ఆడుకోవడానికి, శారీరక మానసిక ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని ఇవ్వడానికి కేంద్రంగా ఉంటుంది. మాకు ఈ మార్కండేయ నగర్ కి, రామ్నగర్ కి చాలా పెద్దనైనటువంటి కేంద్రం ఇది ఒక రకంగా. కాబట్టి ఈ కేంద్రము అందరికీ అందుబాటులో, అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడేలా, ఇక్కడికి వస్తే అందరికీ ఆధ్యాత్మిక అనుభూతి చెందేలా ఉండేలాగా మనం ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మిక దినం రోజున మనము పల్లకీ సేవ స్వామివారికి వీధులలో ప్రారంభం చేశాం. మాకు పల్లకీ కూడా మాకు దగ్గరలో ఉన్నటువంటి జుట్టు తిరుపతి గారు ఆ పల్లకీని అందించారు. అలాగే మాకు మైక్ సెట్ ని కూడా దూస సురేష్ బాబు గారు, ఇక్కడ సివిల్ ఇంజనీర్ వారు కూడా మాకు సహకరించారు, ఆ మైక్ సెట్ ని అందించారు. అలాగే ఇంకా ఈ కేంద్రంలో ఉన్నటువంటి మాకు నీటి వసతి కొరకు మేము అడగగానే చైతన్య విద్యా సంస్థల చైర్మన్ అయిన శ్రీ రమేష్ రెడ్డి గారు మాకు సహకరించి ఇక్కడ బోర్వెల్ వేయించారు. అలాగే బోరు కూడా వారి సహకారంతో మనం వేసుకోవడం జరిగింది. కాబట్టి మాకు నీటి వసతి ఆ విధంగా సమకూరింది. కాబట్టి ఈ విధంగా మనము అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ విధంగా ఇంకా ఇక్కడ అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి. కాబట్టి ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో కరీంనగర్ లో ఉన్న మార్కండేయ నగర్, రామ్నగర్, మంకమ్మతోటలో ఉన్నటువంటి భక్తులందరినీ మేము ఆహ్వానిస్తున్నాం. అందరం కలిసి, హిందువులందరం కలిసి ఈ రామాలయాన్ని బాగా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకోవాలి. అలా అభివృద్ధి చేసుకుంటే అందరికీ కూడా మంచి జరుగుతుందని, శుభం జరగాలని ఆ విధమైనటువంటి ఆకాంక్షతో మేము కోరుకుంటున్నాం. ఇంకా కళ్యాణోత్సవాల సందర్భంగా మాకు ప్రతి సంవత్సరం కూడా అనేక మంది కళ్యాణోత్సవం నిర్వహించుకోవడానికి సహకరిస్తూ ఉన్నారు. అందులో మాకు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఈవెంట్ డెకరేటర్స్ గౌరవేణి బాబు గారు కూడా మాకు సహకరిస్తూ ఉన్నారు. అలాగే మాకు స్థానికంగా ఉండేటువంటి ఇదివరకు ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్ ప్రవీణ్ గారు, అలాగే మాకు కొట్టే ప్రభాకర్ గారు మా వెన్నంటూ ఉండి మాకు సహకరిస్తున్నారు. ఇంకా ఇంకా వీలే కాకుండా పేరు పేరు అందరు చాలా మంది మాకు సహకరిస్తున్నారు. అందరి పేర్లని మనం చెప్పడము ఇక్కడ సాధ్యం కాదు. కాబట్టి అందరికి కూడా మేము కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటాం. అందరికి కూడా శ్రీరాముల యొక్క కృపా కటాక్షాలు ఎలవేళలా ఉండాలని, వారి జీవితంలో అన్ని రకాలైన శుభాలని వారు పొందాలని కోరుతూ ముగిస్తున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాకు అందించి సహకరించారు. వారిని సవినయంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 సార్ మీరు వెళ్ళండి.
జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
గత సంవత్సరం నుంచి మాకు విజేత అపార్ట్మెంట్ సంబంధించి అక్కడ ఉన్నటువంటి భక్తులు చాలా వరకు మాకు సహకరిస్తున్నారు. అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అయితే అందరికీ మేము సత్కారం చేసుకోలేము.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.